Manoranjani news, ప్రతినిత్యం ప్రజల పక్షం. GR మెమోరియల్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ పట్టణంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఎల్లమ్మగుట్ట ప్రాంతంలో ఉన్న ఆక్స్ఫోర్డ్ హై స్కూల్ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమం పండుగ వాతావరణంతో ఉత్సాహంగా సాగింది. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ దాదన్నగారి విఠల్ రావు ముఖ్య అతిథిగా హాజరు కాగా, retired professor Srinivasarao, ITI lecturer Uma ప్రత్యేక అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ప్రారంభంలో అతిథుల చేతుల మీదుగా భోగి మంటలు ఏర్పాటు చేసి పాలు పొంగించారు. అనంతరం చిన్నారులకు భోగి పళ్లు పోసి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన గంగిరెద్దుల విన్యాసం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ సందర్భంగా మాట్లాడిన ముఖ్య అతిథి దాదన్నగారి విఠలరావు చిన్నప్పటి నుంచే పిల్లలకు భారతీయ సంస్కృతి సంప్రదాయాలపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. విద్యతో పాటు సంస్కారాన్ని నేర్పడం ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల బాధ్యత అని తెలిపారు. తన తండ్రి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన సంస్థ ద్వారా స్వంత పెన్షన్ డబ్బులతో సామాజిక సేవలు చేస్తున్న నరేష్ బాబును ఆయన అభినందించారు. కార్యక్రమం చివరగా ఇటీవల నిర్వహించిన ముగ్గుల పోటీల విజేతలకు ముఖ్య అతిథి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల నిర్వాహకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొని సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
చిరకాల మిత్రులు, ప్రాణ స్నేహితులు మామిడాల మోహన్ గారు కూడా నరేష్ బాబు గారికి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను సంక్రాంతి సంబరాలే అనుకున్న ఒకటే, దాంట్లో నరేష్ బాబు బర్త్డే సంబరాలు కూడా చేసుకున్నాం. 2 in 1 73 years age. నేను అడిగితే ఎంత నీ ఏజ్ అంటే 73 సంవత్సరాలు అన్నాడు. 73 సంవత్సరాల్లో కూడా ఆయన ఒక కుర్రాడిలాగా ప్రతి మీటింగ్లో వచ్చి మరి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాడు. మరి గతంలో కూడా ఇదే నాకు కూడా చాలామంది పెద్దలు మన మాజీ మంత్రి అయితేంది, కలెక్టర్ అయితేంది చెప్పడం జరిగింది. కరోనా టైంలో మీరు చాలా తిరుగుతున్నారు, తిరగద్దండి, మీరు పెద్ద వయసు అన్నారు. నాది కూడా 72 సంవత్సరాల వయసు. అప్పుడు ఉపాధి హామీ కూలీల దగ్గర కూడా నేను తిరిగిన, నాకు కరోనా రాలే. 32 మన స్టేట్లో, తెలంగాణ స్టేట్లో 32 జడ్పీ చైర్మన్ల హయ్యెస్ట్ వయసు అంటే నాది. హయ్యెస్ట్ మరి పబ్లిక్లో మూమెంట్లో ఉండడం అంటే నేనే. కాబట్టి ఈరోజు కూడా నాకు తోడుగా నరేష్ బాబు కానీ, మామిడాల మోహన్ కానీ, ఉమాదేవి కానీ, శ్రీనివాసరావు గాని, అందుకే నేను అన్న మేమంతా ఒక గూటి పక్షులం అని చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఒక జడ్పీ మాజీ చైర్మన్గా నేను ఎన్నికైన నుంచి స్కూల్లో విజిట్ చేయడం జరిగింది. పిల్లలతోని సహపంక్తి భోజనం కూడా చేయడం జరిగింది. పిల్లలను కనేది తల్లిదండ్రులైతే ఆ పిల్లలకు విద్యా బుద్ధులు నేర్పేది ఈ టీచర్స్. కాబట్టి తల్లిదండ్రుల కంటే గురువులే గొప్పవారని ఈ సందర్భంగా నేను పిల్లలకు మనవి చేస్తూ, ఈరోజు వింతలు విశేషాలు చూస్తూ ఉన్నాం. మరి ఈ స్కూల్ నుంచే నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్ మరి పిల్లలు ఎదిగినారంటే ఆ క్రెడిట్ గోస్ టు మా క్లోజ్ ఫ్రెండ్ మామిడాల మోహన్. దానికి మీరంతా సహకరించింది మీ అందరికీ. కాబట్టి నేటి పిల్లలే భావి భారత పౌరులు. మీ దాంట్లోనే ఎందరో డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, కలెక్టర్స్ కావచ్చు. పెద్ద టార్గెట్ వేసుకోండి, పెద్ద అచీవ్మెంట్. నేను ఇదైతే కలెక్టర్ అయితే ఖచ్చితంగా అవుతాను, డాక్టర్ అయితే అంటే డాక్టర్ అవుతాను, నేను ఒక పొలిటీషియన్ అయితే అంటే పొలిటీషియన్ అవుతాను, నేను ఒక ఇంజనీర్ అయితే అంటే ఇంజనీర్ అవుతాను. ఖచ్చితంగా మీ గోలు ఏర్పాటు చేసుకోండి, గోల్ ప్రకారం మీరు చదవండి. దాని ప్రకారమే ఈ మేనేజ్మెంట్ కూడా చదువు చెప్పాలా టీచర్స్ అని పిల్లల అభిరుచుల మేరకే, పిల్లల కోరిక మేరకే మీరు చదువు చెప్పాలని చెప్తూ ఈ సందర్భంగా మరొక్కసారి మన నరేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మీ తరఫున, నా తరఫున, పిల్లల తరఫున, టీచర్స్ తరఫున, మేనేజ్మెంట్ తరఫున వారికి ప్రత్యేక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
చేసిన దాదన్న గారు విఠలరావు గారు, మాజీ జడ్పీ చైర్మన్, అట్లే మేడం గారు ఐటీఐ ప్రిన్సిపల్, మరియు రమణ సారు, నరేష్ సారు, వీళ్ళందరికీ, అట్లే టీచర్స్కి, పిల్లలకి, వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్కి, గంగిరెద్దుల వారికి, స్టాఫ్ అందరికీ నా శుభాభివందనాలు.
ఈరోజు చాలా పవిత్రమైన దినంలాగా నేను భావిస్తున్నాను. చాలా బాగా అనిపించింది. ప్రోగ్రామ్ బాగా చేస్తారు, అందరూ మంచిగా కండక్ట్ చేస్తారు, బాగా ఏర్పాటు చేస్తారు. ప్రతి చోట ప్రతి అన్నింటిలో నేను అబ్జర్వేషన్ చేస్తూనే ఉన్నాను. పిల్లల్లో కానీ, పిల్లలు కూడా చెప్పడం వినడంలో కానీ అన్ని విధాలుగా బాగానే అనిపించింది. మంచి సహకారం ఉంది. మా చైర్మన్ గారు, సార్లు, పిల్లలు, అందరు స్టాఫ్ మొత్తానికి నాకు చాలా ఎంతో అట్రాక్టివ్ అనిపించింది. ఈ విధంగా ప్రతి స్కూల్లో కానీ, ప్రతి చోట కానీ, ప్రతి కాలేజీలో కానీ ఈ విధంగా జరుపుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ఫెస్టివల్ని మనము ఈ విధంగా ప్రతిసారి జరుపుకోవడంలో వాళ్ళకు కూడా కొద్ది ప్రాముఖ్యత, పండగల గురించి కూడా వాళ్ళకి కొద్ది ప్రాముఖ్యత ఉంటుంది. దాని గురించి తెలుస్తుంటుంది. పండుగలు ఎందుకు చేసుకుంటున్నామో ప్రతి విషయంలో కానీ ప్రతి దాంట్లో కానీ తెలిస్తే బాగుంటుంది. ఇక దీని గురించి అంతకంటే ఎక్కువ నేను చెప్పాను. నేను కూడా రిటైర్డ్ ప్రొఫెసర్ని. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా ఫీల్ అయిపోతున్నాను. Thank you, thank you very much అండి.
ధన్యవాదాలు. మనం పిల్లలకి అందరికీ కంపల్సరీ ఇంట్లో సంక్రాంతి గురించి మనం చెప్తూనే ఉంటాం. మన నుంచి మన పిల్లలకి వస్తుంటుంది. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మన స్కూల్ పిల్లలు కూడా మన పిల్లల్లాగా మీరందరూ కూడా పిల్లలకి ఇలాంటి పండగలు ఉంటాయి, ఇలా సెలబ్రేషన్ చేసుకుంటారు, ఇలా ఉంటుంది అని చెప్పడమనేది చాలా గొప్ప విషయం. దానికి మాత్రం నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను మొత్తం స్టాఫ్కి కానీ ప్రిన్సిపాల్కి కానీ అందరికి కూడా. ఇలాగే కొన్ని స్కూళ్ళల్లోనే ఉంటాయి నాన్న, ఇవి ఎక్కువ స్కూళ్ళల్లో ఉండవు. అలాంటి స్కూళ్ళు కూడా నిర్వహిస్తున్న సార్ గారికి నిజంగా ఎంతో ధన్యవాదాలు చెప్పాలి.
గంగాధర్ రామ్ రామ్. సంక్రాంతి సంబరాల సందర్భంగా ఈరోజు GR మెమోరియల్ వెల్ఫేర్ సొసైటీ నుంచి పిల్లలకు కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఆక్స్ఫర్డ్ స్కూల్లో, ఐటీఐ, ఆకుల లలిత అండ్ ఫౌండేషన్లో కూడా పెట్టాము. ఈరోజు సాయంత్రం నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ తర్వాత వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. సో మా నాన్నగారంటే 1945లో ఫస్ట్ ఫోటో స్టూడియో.
వ్యక్తి మన విఠలరావు గారు. ఏ కార్యక్రమానికైనా పిలిచి రాగానే అన్నయ్య రండి అంటే నేనున్నానని వస్తారు. అన్న, మీకు శతత సహస్ర వందనాలు, మీరు మాకు సహకరిస్తున్నందుకు. సో అయితే ఈ కార్యక్రమం
రంగ హరి హరిరో రంగ హరి హరిరో రంగ హరి హరిరో రంగ హరి హరిరో రంగ హరి.
రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
నారాయణ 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 హరే హరే రామ రామ.
Okay, very good.
వండుకో, వాడు మెల్లే వండుకో, మెల్లే వండుకో, మెల్లే వండుకో. లో పాట మొదలేదు పాట నీ బట్టలేదు దాని కింద వాడు. మా సారు సన్నగున్నది, సారు సారు సన్నగున్నది, వాళ్ళ లైఫ్ సన్నగున్నది, వాళ్ళ కొడుకులు సన్నగున్నది, వాళ్ళ బిడ్డలు సన్నగున్నది, మా సారు నాయకు గారు సన్నగున్నది. కాలిపోద్ది లో పాట మానూత పాట రోహరన్ ఏమాను ఏ మీరే నాని చచ్చిపోయినట్టు.
ఏ కాయగా లేవేంది జయపాట మంగళం తరవాడు. మరి సారు చల్లగుండని, కొడుకులు చల్లగుండని, జాబులు చల్లగుండని, అలా నౌకారు చల్లగుండని, చల్లగుండని. నమస్కారం పెట్టు సారకు, నమస్కారం పెట్టు. సారుకు నమస్కారం పెట్టు. సారు కొడుకులు బిడ్డలు చల్లగుండని. అటు చెప్పిన అటు సారు దయ పెట్టి రోహన్ రోహన్ ఏ సారు దయ పెట్టి. లేపు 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 లేపు. సారు మంచిగా సారు రాకపోతే.